హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. morning రొటీను అలాగే Night Routine అయితే షూట్ చేశాను. Afternoon అయితే వ్లాగ్ ఏమి షూట్ చేయలేదనమాట. morning అయితే లేచిన తర్వాత మా వారు టీ పెట్టమంటే మా వారికి అయితే నేను టీ అయితే పెట్టేశానండి. ఇంకా తను టీ తాగుతున్నారు. నేను బయట అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు మార్నింగే లేసానండి. ప్రతిరోజు 6:30కి లేసేదాన్ని, కానీ పని అవ్వట్లేదు. ప్లస్ చలికి నేను ఫాస్ట్గా చేయలేకపోతున్నాను అనేసి 6కే లేసానమాట. ఇంకా లేచి ఫస్ట్ అయితే మా వారికి టీ పెట్టించేసాను కదండి. ఇంకా అప్పుడే వంట ఎందుకులే, బయట క్లీనింగ్ అంతా చేసుకుని ముగ్గవి వేసుకున్నాక ఆ తర్వాత క్లీనింగ్ చేద్దామనేసి బయటకైతే వచ్చి క్లీన్ చేస్తున్నానండి. నేను కాళ్ళకి సాక్స్ అయితే వేసుకున్నానండి. ఎంత చల్లగా ఉంటుందంటే ఫ్లోరు, ఇంకా కాళ్ళు ఆ చల్లదనానికి ఇదైపోతున్నాయండి. నాకైతే కాలుకి కొంచెం చల్లదనం తగిలితే ఒళ్ళంతా చలికి పులకరించిపోతున్నట్టు అయిపోతుంది అనమాట. అంత చలిగా ఉంటుందండి. అందుకే నైట్ పడుకున్నప్పుడు స్వెటరు, కాళ్ళకి సాక్సులు అయితే వేసుకుని పడుకుంటున్నాను. ఇలా నేను Afternoon 3 o'clock వరకు ఇలాగే ఉంచేసుకుంటున్నానండి. ఎందుకంటే అంత చలి ఉంటుందండి. ఇప్పుడు నుంచంట మనకి ఒక 4 డేస్ మరి హైదరాబాద్లో అయితే చాలా చలిగా ఉంటుంది అనేసి చెప్తున్నారు మా హస్బెండ్. న్యూస్లో వేశారంట కదండి. సో అలాగా ఇంకా ఆంధ్రాకైతే మాత్రము వర్షాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి అనేసి న్యూస్లో అయితే చెప్పారు. సో అంత జాగ్రత్తగా ఉండండి, మరీ ఇంత చలిని తట్టుకోలేకపోతున్నాము. నేను మా వారితో అంటూ ఉంటానన్నమాట, నేను అమెరికా లాంటి వేరే దేశాల్లో ఉంటే చలిని తట్టుకోలేనని తెలిసి దేవుడు నన్ను ముందుగానే హైదరాబాద్లో ఉంచాడేమో అనేసి అంటూ ఉంటానండి. అంత అసలు చలిని తట్టుకోలేను అనమాట నేను. ఇంకా అయితే బయట ముగ్గు అవి వేసేసి ఇంకా లోపలికి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేశానండి. బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే బియ్యం పెట్టాను. ఇందాకడ నేను పిల్లలు తాగడం కోసం వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టానండి. వేడి నీళ్ళు కాగిపోయినాయి. సో ఆ వేడి నీళ్ళు అయితే పిల్లలకి వాటర్ బాటిల్స్లో అయితే వేసి మూతలు అయితే పెట్టి పక్కన పెట్టేస్తే ఇంకా వాళ్ళకి వేడిగా ఉంటాయి. స్కూల్కి వెళ్ళాక గోరువెచ్చగా తాగుతూ ఉంటారు కదా, అందుకని ఇంకా వాటర్ బాటిల్స్ అయితే నింపేస్తున్నానండి. ఈరోజు జస్ట్ వంట అంటే అన్నం కూర వండితే సరిపోతుందండి. మా హస్బెండ్ టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చేస్తాను అన్నారు. ఎందుకంటే ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేవన్నమాట ఈరోజు. సో ఇంకా బయట కొనుక్కుని వస్తాను అన్నారు. ఇంకా నేను ఒక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, రైస్ అయితే ఉడకాలి. ఈ లోపల నేను కూరకైతే రెడీ చేస్తున్నానండి. నేను ఈరోజు దొండకాయ ఎప్పుడు పెడదామా అని అనుకున్నాను. అయితే అవి కట్ చేసి వాటిని వండడానికి చాలా టైం పడుతుంది కదా మగ్గడానికి. సరే బంగాళదుంపలు మళ్ళీ మొక్కలు వచ్చేస్తున్నట్టు అయిపోతున్నాయి అనేసి బంగాళదుంప వండేద్దాము అని నా దగ్గర ఉన్న బంగాళదుంపలు మొత్తాన్ని మా వారికి ఇస్తే అయినా ఇలా ముక్కల కింద కట్ చేశారనమాట. వాటిని అయితే తాలింపు వేసి స్టవ్ మీద పెట్టానండి. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయింది. అన్నాన్ని కూడా నేనైతే వాష్ చేసుకున్నాను.
ఇంకా ఇదిగోండి బంగాళదుంపలు ఇందాక పెట్టాను కదా, సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి నేను కొంచెము పసుపు అలాగే కొంచెం ఉప్పు అయితే వేసి బాగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా బంగాళదుంపలు అయితే మాత్రము త్వరగానే రెడీ అయిపోతాయి కదండి. ఇంకా ఈరోజు టిఫిన్ చేసే పని లేదు కదా, చట్నీ చేసే పని లేదు. సో ఇంకా నాకు వంట పని పూర్తయ్యేసరికి 7 o'clock కల్లా అయిపోయిందనమాట. ఇంకా 7 కల్లా పిల్లలిద్దరిని నిద్ర లేపుతాను. ఇంకా పిల్లలకి హీటర్ అయితే పెట్టేశానండి. నైట్ది అన్నం మిగిలిపోయిందండి. సో ఆ అన్నాన్ని కొంచెం పులిహార అయితే కలిపాను. ఈ లోపల మా హస్బెండ్ బయటికి వెళ్ళి టిఫిన్ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా మా వారైతే ఈరోజు మండే కదా ఆఫీస్కి వెళ్తారు. సో ఒకసారి నేను హెయిర్ మొత్తం అంటే గడ్డం మొత్తాన్ని ట్రిమ్ చేసుకుంటాను అనేసి Agaro 9in1 men's grooming కిట్ని అయితే యూజ్ చేసుకుని ట్రిమ్మింగ్ అయితే చేసుకుంటున్నారండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తారు. ఇంకా యూజ్ చేసినప్పుడు అయితే దీని రివ్యూని మీతో షేర్ చేస్తున్నాను. బ్రాండ్ మెన్షన్ కింద వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని ఎక్కువసార్లు యూజ్ చేస్తూ చూపించమంటున్నారు అనమాట. సో చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ హస్బెండ్స్ ఎవరైనా ఇలా షేవింగ్కి సంబంధించి ఏమైనా కొనుక్కోవాలని ట్రై చేస్తే ఒకసారి Agaro 9in1 men's grooming కిట్ని అయితే ట్రై చేయండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. లేకపోతే మీరు డైరెక్ట్ అమెజాన్లో కూడా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. ఇంకా నేనైతే మాత్రము పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత పాలు తాగుతారు కాబట్టి పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద పెడదామనేసి అనుకుంటున్నాను. సో ఒక్క ప్యాకెటే ఉందండి, ఆ ప్యాకెట్ని కట్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు పని అయితే 7 o'clock కల్లా పూర్తయిపోయింది కదండి. ఇంకా టిఫిన్ పని లేదు కదా. సో పిల్లలకి నలుగు పెట్టి స్నానాలు చేపిద్దాం అనుకుంటున్నాను. నాకు కొంచెం ఫ్రీ టైం దొరికిందనుకో పిల్లలకి స్కిన్ కేర్ హెయిర్ కేర్ తీసుకోవడానికి నేను టైం అయితే కేటాయిస్తానమాట. ఇది హెర్బల్ ప్యాక్ అండి. బీట్రూటు అలాగే రోజ్ పెటల్స్ పౌడర్స్ అవి ఉంటాయి కదా, అలా ఎప్పుడో కొలాబరేషన్కి వచ్చింది. అది ఏంటంటే చల్లదనానికి ఏమో గడ్డ కింద అయిపోయిందండి. ఇంకా నేను శనగపిండిలో అది కూడా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఇప్పుడు పిల్లలకి క్లైమేట్ బాగా చల్లగా ఉంటుంది కదండి. సో దానివల్ల ఏమవుతుందంటే స్కిన్ డ్రై అయిపోతుంది. అందుకని పిల్లలకి ఫుల్గా ఆయిల్ రాసేసుకుని తర్వాత మనము దానికి సబ్బు రాయకుండా ఇలాగా సున్నిపిండి కానీ నలుగుపిండి కానీ పెట్టి స్నానాలు చేపించామనుకోండి బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి స్కిన్ మీద మీరు ఎప్పుడైనా గమనించారో లేదో చాలా మట్టి వస్తుందండి. మట్టిని మట్టితోనే తీయాలన్నట్టు ఇలాగ శనగపిండి కొంచెం గరుగ్గా ఉన్న దాంతో రుద్దామనుకోండి స్కిన్ మీద ఎక్కడ మట్టి ఉండదనమాట. మన పిల్లలు తెల్లగా పుట్టినా నల్లగా పుట్టినానండి వాళ్ళు ఏ స్కిన్తో అయితే పుట్టారో అదే స్కిన్ మనము వాళ్ళకి మెయింటైన్ చేయాలి అంటే ఇలా అప్పుడప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా నలుగు పిండి లాంటివి పెట్టారనుకోండి వీక్లీ వన్స్, స్కిన్ హెల్తీగా ఉంటుందండి. Same colour top to bottom maintain అవుతుంది. నెక్ బ్లాక్ అయిపోవడము, అండర్ ఆర్మ్స్ బ్లాక్ అయిపోవడము, థైస్ దగ్గర బ్లాక్ అవడము ఇలా ఉండదనమాట. సో నేనైతే పిల్లలిద్దరికీ నలుగులు పెట్టేసి స్నానాలు అయితే చేపించేసాను. షానుకు ఒంటిగా చేపించాను కానీ మనువుకైతే మాత్రము తలస్నానం అయితే చేపించానండి. ఇంకా పిల్లలు టిఫిన్ తింటున్నప్పుడు నేను వాళ్ళకి జల్ల కూడా వేసేసానండి. ఇంకో షానునైతే ముందే పంపించేసాను స్కూల్కి. ఇంకా తర్వాత మనువుకైతే టిఫిన్ అవి తినిపించి మనువునైతే ఇప్పుడు స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట.
ఈరోజు manu ఎంత పేచి పెట్టిందో తెలుసండి. నేను స్కూల్కి వెళ్ళను వెళ్ళను అంటూను. manu పెట్టిన పేచీ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
చెప్పి ఒక్కరోజు స్కూల్కి ఎందుకు వెళ్ళదు నా మంతల్లి? అమ్మా గట్టిగా మాట్లాడి వినిపించట్లేదు. మీ ఫ్రెండ్స్ రారా? రాకపోతే నీకే మంచిది, నువ్వు వెళ్ళు. మనస్వి చక్కగా స్కూల్కి మానకుండా వస్తుంది, మనస్వి బంగారం అనుకుంటారు టీచరు. నీ ఫ్రెండ్ మానేస్తే నీకెందుకు? నీ ఫ్రెండ్ కంటే వాళ్ళ అమ్మ ఒక గేదె కొన్నదంట, గేదెకి పళ్ళు తోముతుందంట, అందుకే రాలేదంట నీ ఫ్రెండ్. గ్రూప్లో పెట్టేది కదా, మెసేజ్ చదవలేదా? నీ ఫ్రెండ్కి ఒక గేదె కొన్నారంట, ఆ గేదెకి పళ్ళు తోముతూ కూర్చుంటుందంట, అందుకనేసి మానిపించేశారు నీ ఫ్రెండ్ని. నీకు ఒక గేదె కొనమంటావా, గాడిదని కొనమంటావా?
కాదు.
ఏంటి చెప్పు. అదే ఎందుకు అవుతున్నారు అనుకున్నావు ఎప్పుడు ఆబ్సెంట్? ఒక గేదెను కొనిచ్చారంట వాళ్ళ మమ్మీ, అస్తమాను స్కూల్కి వెళ్ళనని ఏడుతున్నారని ఒక గేదెను కొనిస్తే పొద్దున్నే లేచి గేదెకి పళ్ళు తోమి గేదెకి స్నానం చేపించి ఇంకా అలా బిజీగా ఉంటున్నారంట. నువ్వు కూడా అలా ఉంటానంటే చెప్పు, డాడీ నీకు ఒక గేదెను కొనిచ్చేమని చెప్తాను నేను, సరేనా? నువ్వు స్కూల్కి వెళ్ళి చదువుకుంటావా, గేదెలు కాసుకుంటావా? నువ్వు అసలే డాక్టర్ అవుతున్నావు కదా ఇప్పుడు, డాక్టర్ మనస్వి అయినా నువ్వు డాక్టర్వేనా? ఎందుకమ్మా ఏడుపు?
నేను morning 6 are 6:30కి లెగిస్తానండి. నేను వంట పూర్తయిన తర్వాత పిల్లల్ని అయితే నిద్ర లేపుతానమాట. ఆ వంట కొంచెం ప్రశాంతంగా చేసుకుంటానండి. ఇంకా 7:30 ఆ టైంకి పిల్లల్ని నిద్ర లేపుతానా. శానమ్మ లెగమ్మ అనగానే లెగిస్తుందండి. త్వర త్వరగా ఫ్రెష్ అయిపోతుంది. manu తల్లిని లేపడానికి ఒక పావు గంట బ్రతిమాలుతాను. బ్రతిమాలినా కూడా ఇంకా ఈ ఒక్క రోజు స్కూల్ మానేసి పడుకుంటాను, ఈ ఒక్క రోజే, రేపు వెళ్తాను స్కూల్కి ఇలా ఎన్ని చెప్తుందోనండి. బతిమాలినంత వరకు ఓపుకున్నంత వరకు బతిమాలుతాను. తర్వాత ఇంకా గట్టిగా ఒక అరుపు అరుస్తానమాట. ఇంకా నేను అరవడం లేటండి, అది పేచి పెడుతుంది, నాకు చెవు పోటు తెప్పిస్తుంది, బీపీ వచ్చేస్తుంది. ఇంకా నాకు దాన్ని మాత్రం నోరు మూయిలిపించలేము. నేను ఎంత అరిస్తే అది అంత నోరు పెంచి ఏడుస్తుంది అనమాట. ఇంకా నేను గేదెలు కొనమంటావా, మేకలు కొనమంటావా, వాటిని మేపుతావా, వీటిని మేపుతావా అని ఇంకా అలా అంటూ ఉంటాను. అది ఏడ్చి కొద్దీ ఏడిపించడం కూడా నచ్చుతుందండి నాకు. గేదెలు కొంటాను ఇంకా, లేకపోతే ఫీజు కట్టను, మీ టీచర్ ఫీజు కట్టమన్నారు, నేను కట్టనని చెప్పేస్తాను, ఇంకా మానిపించేస్తాను అని ఇలా ఇలా అంటున్నాను అనమాట. ప్రతిరోజు ఏడుతుందండి స్కూల్ అంటే దానికి అంత బాధ. మెయిన్ ఏంటంటే చలి అండి. ఈ చలికి లెగలేకపోతున్నారు, నేనే లెగలేకపోతున్నాను. ఇంక ఈ చలికి అది లేగలేక ఈ ఒక్కరోజు పడుకుంటాను, ఈ ఒక్కరోజు పడుకుంటాను అని అంటూ ఉంటుంది అనమాట.
ఇంకైతే మాత్రము పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేశానండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు ఎండ్ అయిపోయింది. అక్కడ నుంచి నేను ఇంకా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడు టైం అయితే 6 o'clock అవుతుందండి. ఇప్పుడైతే మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంక ఇది నైట్ రొటీన్లోకి అయితే వస్తుందనమాట. మరి ఆఫ్టర్నూన్ అంతా ఏం చేసే భవాని అంటే నా ఫోన్ ఇంకా వీడియో షూటింగ్ చేసే అంత ఖాళీ లేదనమాట. దీని పోనీ హార్డ్ డిస్క్ ఎక్కిద్దాము అంటే ల్యాప్టాప్ కూడా లేదండి. మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్ళిపోయారు. సో నేను కొత్త వీడియో షూటింగ్ చేయాలి అంటే ఫోన్లో ఉన్న ఫుటేజ్ మొత్తాన్ని షార్ట్లో అయితే ఎడిట్ చేయాలి. సో నేను మార్నింగ్ 10 o'clockకి ఎడిటింగ్ కూర్చున్న దాన్ని ఈవినింగ్ 5 o'clock వరకు ఎడిటింగ్ చేస్తూనే ఉన్నానండి. ఈ ఎడిటింగ్ పని అంతా అయ్యేసరికి నాకు తలనొప్పి వచ్చేసింది అనమాట. ఇంక అందుకనేసి తలకి మొన్న పిల్లలకి గోరింతాకు వేసానండి, అది మిగిలిపోయింది. ఆ గోరింతాకు అయితే తలకి పెట్టేసుకుని గిన్నెలు అయితే తోమాను. ఈ లోపల ఒక పక్క అన్నం ఉడికిపోయింది, మరొక పక్క స్నానానికి వేడి నీళ్ళు కూడా కాగిపోయాయి. సో ఇప్పుడైతే తల స్నానం చేసి అయితే వచ్చాను.
తలస్నానం అయితే చేసేసానండి. ఇందాక నేను స్టవ్ మీద బియ్యం కూడా కడుగు పెట్టేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇంకా కూర అయితే ఏమి వండలేదు, ఎందుకంటే ఈ రోజంతా నాకు టైం అంతా ఎడిటింగ్లోనే సరిపోయిందని చెప్పాను కదా. ఇంకా మా వారైతే బయట నుంచి ఏదో కూర తీసుకొచ్చారు. ఏం కూర తెచ్చారు శ్రీవారు?
చిన్నుకి ఇష్టమైన కూర.
అదే ఏంటి చిన్నుకి ఇష్టమైన కూర పప్పా? పప్ప తల్లి, నీకు ఇష్టమైన కూర ఏంటి చెప్పు మరి, డాడీ చెప్పట్లేదు. కక్క తీసుకొచ్చావా? చికెన్ తీసుకొచ్చారనుకుంటండి మా వారు, చూడాలి. ఇంకా నాకైతే బాగా ఆకలేస్తుంది, త్వరగా అన్నం అయితే తినేసి మళ్ళీ ఇప్పుడు నైట్ రొటీన్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఈరోజు పెద్దగా వ్లాగ్ షూట్ చేయలేదు. నిజానికి ఈరోజు చాలా మంచిగా వ్లాగ్ షూట్ చేయాలి అనుకున్నాను. ఫోన్ ఏమో స్పేస్ నిండిపోయింది. మళ్ళీ ఇప్పుడు హార్డ్ డిస్క్ ఎక్కించడానికి బోల్డ్ టైం పడుతుందండి. ఈ ఫుటేజ్ అంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేయాలంటే అవర్స్ అవర్స్ పట్టేస్తుంది. మళ్ళీ అప్పుడు నాకు ఫోన్ ఉండట్లేదు. సరే ఇంకా కూర్చుని ఎడిటింగ్ చేద్దాం, ఎప్పటికైనా నాకు తప్పే పని కదా ఇది, ఖచ్చితంగా చేయాల్సిందే కదా అనేసి ఇంకా ఎడిటింగ్ అయితే చేసేసాను. ఇంకా భోజనం చేసేసి కూరగాయలు సర్దుకోవాలి, డీమార్ట్ నుంచి తెచ్చుకున్న సరుకులు సర్దుకోవాలి, ఇలా చాలా పని ఉందండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకండి.
నిన్నైతే నేను 23 షార్ట్స్ అయితే ఎడిట్ చేశానండి. మెయిన్గా అందులో అన్నయ్యలతో నా రిలేషన్ సిరీస్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అవి కాకుండా ఈ వ్లాగ్స్ అన్నింటినీ మినీ వ్లాగ్స్ కింద ఎడిట్ చేస్తాను కదా, మినీ వ్లాగ్స్ అలాగా అటన్నిటిని ఎడిట్ చేసేసరికి 23 షార్ట్లు వచ్చినాయి అనమాట. అక్కడికి మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే నాకు ఈవినింగ్ 5:30 అయిపోయిందనమాట ఆ ఎడిటింగ్ అయ్యేసరికి. ఇంకా తలనొప్పి వచ్చేసింది. ఇంకా నేను ఫోన్ ఇంక చూడలేను, చూస్తే కళ్ళు మంటలు వచ్చేసేలా ఉన్నాయని ఇంకా అక్కడితో ఎడిటింగ్ అయితే ఆపేశాను. కానీ ఇంకొక 10 షార్ట్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ నేను రేపు ఎప్పుడు ఎడిట్ చేయాలి. నాకు ఇలా ఎడిటింగ్లో ఇంత టైం అయిపోతుంటే నాకు నెక్స్ట్ డే వ్లాగ్ మంచిగా షూట్ చేయలేకపోతున్నాను. ఏమో రేపైనా చేయగలుగుతానో లేదో తెలియదు వ్లాగ్. ఫస్ట్ ఎడిటింగ్ అంతా అయిపోయి ఫోన్ నాకు అలా ఖాళీగా ఉండాలండి. నేను ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నానంటే ఆ పని పూర్తయ్యే వరకు నాకు అక్కడ నుంచి కదలబుద్ధి కాదనమాట.
ఆ పని పూర్తయ్యే వరకు నా బుర్ర ఇంకా వేరే పని మీదకి వెళ్ళదు. వెళ్ళినా కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేనండి. అంత పర్టికులర్గా ఉంటాను. ఒక పని మొదలెట్టానంటే దాన్ని పూర్తి చేయాలి. అది దాంట్లో మొత్తం ముందుకి వెళ్ళాలి అంటే పూర్తి అవుతే కానీ ముందుకు వెళ్ళను అనమాట నేను. ఆ పని అలా పూర్తయిపోవాలి నాకు, అంత పర్టికులర్గా ఉంటాను నేను. ఇంకా 10 వీడియోలు ఆగిపోయినాయండి. ఇంకా షార్ట్లు కూడా ఎడిట్ చేసేస్తే నాకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసామండి. డిన్నర్ చేసేసిన తర్వాత అయితే ఇప్పుడు నేను పప్పు అయితే రుబ్బుతున్నాను. ఇంకా ఇడ్లీ పిండికి అయితే నానబెట్టాను అనమాట. సో ఇడ్లీకి అయితే రుబ్బుతున్నాను. మా వారు డీమార్ట్ నుంచి రవ్వ కూడా తీసుకొచ్చారు. నిన్నటి వరకు రవ్వ లేదు, అందుకనేసి నిన్న మొన్న రుబ్బలేదనమాట. ఇంకందుకని ఈరోజు అయితే వేసానండి. నేను ఈ వీక్లో 2 మూవీస్ అయితే చూసానండి. 2 చాలా బాగున్నాయి. ఒకటి 2018 కేరళ వరదలు వచ్చినాయి కదండి, ఆ మూవీ అయితే చూశాను. మూవీ అయితే చాలా బాగుందండి. చూస్తున్నంతసేపు నిజంగా నేనే ఆ ప్లేస్లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యాను అనమాట. నిజంగా అప్పుడు కేరళ ప్రజలు ఎలా పడ్డారో అని అనిపించింది. పాపము అసలు నాకు ఆ మూవీ చూసినంతసేపు ఏమనిపించిందంటే మనము చాలా అదృష్టవంతులం కదా అనిపించిందండి. ఎందుకంటే నేను పుట్టి పెరిగినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు అలాంటి వరదల్ని నేను టీవీల్లో న్యూస్ల్లో చూడడం తప్పించి రియల్గా నేను ఎప్పుడు అలాంటి వరదల్ని చూడలేదు. నేనున్న ఏ ప్లేస్లో అలాంటి వరదలు అయితే రాలేదనమాట. సో రీసెంట్గా మనకి విజయవాడలో వచ్చింది కదండి, అప్పుడే అనిపించింది అయ్య బాబా మన విజయవాడకి ఇన్ని వరదలు వచ్చినాయా అని అనుకున్నానండి నేను. అలాంటిది కేరళలో 2018లో అప్పుడు వచ్చినాయి వచ్చినాయి అని ఎలాగ మనం న్యూస్లో చూడటమే కానీ అది రియల్గా సినిమాలో చూసేసరికి మనం ఎంత అదృష్టవంతులం, మనం ఉన్న ఏ ప్లేస్లో అలాంటివి రాలేదు అని అనిపించింది అనమాట. మూవీ అయితే చాలా బాగుందండి. ఎందులో చూశాను అన్నది గుర్తుకు లేదు. G5 ఏమో మా వారు పెడతారండి, తను పెడితే నేను అలా చూస్తూ కూర్చుండిపోతాను అంతే. నెక్స్ట్ పారాషూట్ G5లో ఉందండి వెబ్ సిరీస్. అది మాత్రం అసలు చాలా బాగుందండి. అది మొత్తము పేరెంటింగ్కి సంబంధించిన వెబ్ సిరీస్ అనమాట. అసలు పేరెంటింగ్ ఎలా ఉండకూడదు, ఎలాగా ఆ ఫాదర్ పేరెంటింగ్ ఎలా ఉండడం వల్లే ఇంత అవ్వింది అని అయితే నాకు అనిపించింది అనమాట. ఆ ఫాదర్ ఏంటంటే చాలా కోపిష్టి అండి. పిల్లలు స్వేచ్ఛగా తండ్రి దగ్గర నుంచుని మాట్లాడే అంత స్కోప్ అయితే ఉండదు. ఎప్పుడు కోప్పడుతూ సీరియస్గా ఉంటాడనమాట. తన తండ్రి కోపాన్ని ఆ పిల్లలు తట్టుకోలేకపోతారనమాట. సో ఆ ఒక్క లైన్తో మనకి ఆ వెబ్ సిరీస్ అంతా రన్ అవుతుందండి. దీని గురించి నేను ఈ పేరెంటింగ్ వ్లాగ్లో ఇంక్లూడ్ అయితే చేస్తాననమాట. ఎవరైనా చూడకపోతే చూడండి. పారాషూట్ G5లో ఉంది, చాలా బాగుందనమాట. 2018 మూవీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంక ఇప్పుడైతే నేను రవ్వ అయితే కలిపేసుకున్నాను. స్టీల్ డబ్బాలో తీసింది అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెడతాను, మిగతాది రేపు వేసుకుంటాము.
మా వారైతే సంత నుంచి కూరగాయలు తీసుకొచ్చారండి. అంటే మోండా మార్కెట్కి వెళ్ళలేదు. షాను మనుని కరాటే క్లాస్లో దింపేసి అక్కడ ఎవ్రీ మండే మాకు సంత వేస్తారనమాట. అక్కడ నుంచి కూరగాయలను పిల్లల కోసం ఆరెంజెస్ అవి తీసుకొచ్చారు.
Banana.
వస్తూ వస్తూ అయితే మునగాకు తీసుకొచ్చారండి. నర్సాపురంలో చాగల్లులో మునగాకు బోల్డ్ దొరుకుతుంది, కానీ ఇక్కడ హైదరాబాద్లో కొనుక్కొని తినాల్సి వస్తుంది. ఇంకోండి, మునగాకు కట్ట 20 రూపాయలంట. మిగతా అన్ని కూరగాయలు కేజీ 80 రూపాయలు అంటండి. మా వారు అన్ని పావు కేజీలు పావు కేజీలు తీసుకొచ్చారు. ఎందుకంటే మేము ఇంక ఈ వీకే ఉంటాం ఇక్కడ, నెక్స్ట్ వీక్ నర్సాపురం వెళ్తున్నాము. సో అన్నీ ఒక్కొక్క పావు కేజీ కాడికి అయితే తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడు అయితే నాకు ఇందాకటి నుంచి సర్దుకునే ఖాళీయే లేదండి బాబు. ఈ రోజంతా నేను ఎడిటింగే సరిపోయింది నాకు. ఇంక ఇప్పుడు ఈ కూరగాయలు సర్దుకోవాలి. నెక్స్ట్ ఆ గ్రైండర్ ఇప్పుడే పప్పు రుబ్బాను కదా, ఆ గ్రైండర్ అవి తోముకోవాలి. డీమార్ట్ నుంచి సరుకులు తీసుకొచ్చారండి మా ఆయన. పొద్దున్న తీసుకొచ్చారండి. పొద్దున్న 10ంటికి తీసుకొస్తే నేను ఇప్పుడు వచ్చి రాత్రి 9:30 అవుతుంది. అట్లా ఇప్పుడు వచ్చి సర్దలేదు నేను. ఇంక ఈరోజు సర్దలేను. రేపొద్దున వంటగది క్లీనింగ్ పని ఉందండి. రేపొద్దున్న అయితే సర్దుకుంటాను వాటిని. సో బెండకాయలు పావు కేజీ. క్విక్గా ఈ కూరగాయలు అయితే ప్యాకింగ్ చేసేసుకుంటా. మా వారు ఇంట్లో ఉన్న కూరగాయలు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చేసారండి. దొండకాయలు ఉన్నాయి ఆల్రెడీ, టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. మళ్ళీ అవే కూరగాయలు తీసుకుని వచ్చారు మా ఆయన. పచ్చిమిరపకాయలు నిన్నే తెచ్చేసి వారు, నువ్వు మళ్ళీ మర్చిపోయి మళ్ళీ తెచ్చేసావు ఇప్పుడు.
అమ్మ సైడ్ ఉంది.
పచ్చిమిరపకాయలు ఎంత?
పచ్చిమిరపకాయలు 20.
పావు కేజీయా?
ఉమ్.
అమ్మ ఇక్కడ నీకు సైడ్ ఉంది.
మిగతా అన్నీ కూడా 20. తీస్తానమ్మా. సరే కట్టేసేసి శ్రీవారి, సర్దేస్తాను.
ఉమ్.
కూరగాయలు అయితే సర్దేసుకున్నానండి. ఇంకా రేపైతే మాత్రము పప్పు మునగాకు కానీ లేకపోతే తెలగపిండి మునగాకు వండుదాం అనుకుని మునగాకు కూడా ఇలాగా కట్ చేసేసుకున్నాను. I mean ఆకులు అయితే ఒలిచేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా రేపు దొండకాయ ఫ్రై కూడా పెడదాం అనుకుంటున్నాను. సో దొండకాయలు కూడా ఇప్పుడు కట్ చేసుకుని పడుకోవాలి. ఇంకా డీమార్ట్ నుంచి ఏమేమి సరుకులు తీసుకొచ్చాను అన్నది అయితే ఈ వ్లాగ్లోనే చూపిద్దామనేసి అనుకుంటున్నానండి. అంటే డీమార్ట్కి నేను వెళ్ళలేదు, మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారు. సేమియా ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నామండి. పుట్నాల పప్పు అండి. పుట్నాలు కేజీ 129 రూపాయలు ఉందండి కేజీ. మంచినూనె ప్యాకెట్ అండి. రైస్ బ్రాండ్ హెల్త్ ఫార్చ్యూన్ అండి.
అవును.
రైస్ బ్రాన్ ఏ వద్దంటావు ఈసారి ఏంటి రైస్ బ్రాన్ తెచ్చుకున్నారు చివరు.
అన్ని రకాల ఆయిల్స్
ఇది రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇవి 2 ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఎంత పడ్డదండి ఒక్కొక్కటిని?
చూడు, 140, 150 దాకా.
150 పడ్డదా?
రేట్లు ఎక్కువ.
గోల్డ్ రాఫ్ అయితే 139 రూపీస్ పడింది. ఫార్చ్యూన్ అయితే 150 రూపీస్ పడిందండి.
ఫార్చ్యూన్ అంటే
మంచి నూనె. నెక్స్ట్ పెసలు తెప్పించానండి, పెసరట్లు వేసుకుందాము అనేసి. కేజీ 105 రూపాయలు ఉందండి.
ఇది ఎందుకు తెచ్చావు? ట్విస్టెడ్ కాటన్ అంట.
ఒత్తులు.
ఒత్తులు బోర్డు ఉన్నాయి కదండి, చిన్న ఒత్తులు బోర్డు ఉన్నాయి కదా శ్రీవారు.
అవి పెద్దవి బాగాలేదు కదా.
నువ్వు నన్ను అడగకుండా ఎలాంటి ఖర్చులు చేయక. ఎంత?
30.
30. ఇంట్లో బోల్డు ఒత్తుల ప్యాకెట్లు ఉన్నాయి. తెల్లనూక నేను చెప్పలేదు, చెప్ప పెట్టకుండా తీసుకొస్తావు నువ్వన్నీ. బోల్డు తెల్లనూక ఉంది ఇంట్లో. 48 రూపీస్ అండి తెల్ల ఉప్మా రవ్వ కేజీ. పలావ్ బియ్యం అండి 78 రూపీస్ కేజీ. మీరు నన్ను చాలామంది పలావ్కి ఏం బియ్యం వాడతావు అని అడుగుతారు కదండి. డీమార్ట్లో లూజ్ రైస్ అయితే తెచ్చుకుంటామండి. కేజీ 78 రూపీస్ ఉంది. ఇది వరకు 90 అలా ఉండేది కదా శ్రీవారు, తగ్గింది బాగానే, చాలా బాగా తగ్గిందండి రేట్ అయితేనే.
తగ్గిందేమో.
నెక్స్ట్ వేరుశనగ గుళ్ళు అండి, కేజీ 120 రూపాయలు ఉందండి. ఎర్రనూక అండి కేజీ 46 రూపాయలు ఉంది ఎర్ర ఉప్మా రవ్వ. మా పిల్లలకి ఉప్మాయే ఎక్కువ నచ్చుతుందండి. ఇంకా టాటా సాల్ట్ అండి. ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కేజీ 37 రూపాయలండి. ఇది వరకు మేము స్టార్టింగ్ నుంచి డిమార్టే 23 రూపాయలు అలా ఉండేది. అంతకుముందు నరసాపురం నుంచి తెచ్చుకునేదాన్ని అండి. లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వ 5 కేజీలు తెచ్చుకునేదాన్ని. ఇంకా మూత మొయ్యలేక ఇక్కడికి తీసుకుంటున్నాను. 23 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 39 రూపాయలు అయిందండి ఇడ్లీ రవ్వ కేజీ. సో ఇప్పుడు ప్రస్తుతానికి మాకు అవసరమైనవి ఇవే ఉన్నాయనేసి తెచ్చుకున్నాను. ఇప్పుడైతే డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాయి, మళ్ళీ ఇదే కవర్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ నాకు డబ్బాల్లో పెట్టి ఓపిక లేదు. రేపు పొద్దున్న డబ్బాలన్నింటినీ ఒకసారి నీట్గా వాష్ చేసి అప్పుడైతే ఈ కిరాణా సరుకుల్ని అందులో అయితే వేసుకుంటానండి.
ఇంక ఇప్పుడైతే ఇందాక నేను గ్రైండర్ వేసాను కదండి, ఆ గ్రైండర్ నానుతుందని కాసేపు అలాగా సింక్లో వదిలేశాను. ఇప్పుడైతే అవి క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసింది అనమాట. అమ్మతో మాట్లాడుతూ నేనైతే ఇది క్లీనింగ్ చేస్తున్నానండి. సో ఇప్పుడైతే నేను ఒక రెండు విషయాల గురించి మీతో అయితే మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసండి, కేవీ రిలేటెడ్ గురించి కొంతమంది అడుగుతున్నారు. అయితే అడిగినంత వరకు బాగానే ఉంది, కానీ కొంతమంది మరీ నోరు అదుపులో ఉంచుకోకుండా చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. నిన్న నా కామెంట్ నన్ను చాలా డిస్టర్బ్ చేసింది అనమాట. నాకు ఏం తెలిసినవన్నీ నేను ఆల్రెడీ 1 ఇయర్ క్రితమే నేను వీడియోస్ అయితే పెట్టేశానండి. ఇంకా అంతకు మించి నాకు కొత్త ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. ఎవరికైనా కేవీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో చాలా ఛానల్స్ కేవలం కేవీ గురించి పెట్టే ఛానల్స్ అయితే ఉన్నాయి, మీరు అలా చూసుకోవచ్చు. లేదు అంటే Bhavani Patashala KV related videos అన్నా కూడా మీకు వస్తుందండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అదొక్కటే, అదైతే నేను మీతో షేర్ చేసుకున్నాను.
నేను ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అంటే మనకి ఫిబ్రవరి మార్చిలో నోటిఫికేషన్ అయితే పడుతుందండి. అప్పుడు మనుకైతే అప్లై చేస్తాను. అప్పుడు నేను అప్లై చేసినప్పుడు నోటిఫికేషన్ గురించి కూడా మీకు అయితే ఇంక్లూడ్ చేస్తానండి. ఇంకా కేవీ స్టడీ అయితే మాత్రము హోంవర్క్స్ అయితే ఉండవు. నేను ఇది చాలాసార్లు మీకు చెప్తూనే వచ్చానండి. మీరు వినకపోతే అది వాళ్ళ ప్రాబ్లము, కాకపోతే నాదేమీ తప్పు కాదు కదండి. కేవీలో నేను చెప్తూనే వచ్చాను హోంవర్క్స్ అయితే ఇవ్వరు. కానీ నా షానమ్మకి కేవీకి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ మాట్లాడడం ఏంటి, హిందీ మాట్లాడడం ఏంటి షానుకి చాలా బాగా వచ్చింది. నేను మనును కూడా అందుకనేసి కేవీలో వెయ్యాలి అనేసి ఇంకా మేము డిసైడ్ అయ్యాము. కాకపోతే మనకి ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో 5 కంప్లీట్ అయితే ఫస్ట్ క్లాస్లో తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే 6 కంప్లీట్ అయితే కానీ ఫస్ట్ క్లాస్లో తీసుకోవట్లేదు. 1 ఇయర్ వేస్ట్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే అక్కడ వస్తుంది నాకు. కేవీ గురించి pin to pin information A to Z వరకు ఇవ్వండి అని ఒకళ్ళు అడిగారండి. A to Z information ఇవ్వడానికి నేను అక్కడ అడ్మినిస్ట్రేషన్లు అవి చేయట్లేదు కదా, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అక్కడికి వెళ్ళండి. నేను ఆ కామెంట్ కంట వీడియో చేయలేదు అనేసి నీకు ఇష్టమైన వాళ్ళకి మాత్రమే రిప్లైలు ఇస్తావా, నీకు ఇష్టమైన వాళ్ళకే వీడియో చేస్తావా, పోనీ ఒక పని చెయ్యి, నేను నాకు నచ్చిన వాళ్ళకి మాత్రమే వీడియోలు చేస్తాను, మిగతా వాళ్ళకి చేయను అనేసి అంట అనౌన్స్ చేస్తూ ఒక వీడియో చేయాలి అంట. అసలు మీ కోపాన్ని ఫస్ట్ అదుపులో పెట్టుకుని మాట్లాడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ వీడియోస్ అయితే చేసేసాను. మీరు ఆ వీడియోస్ చూడకపోతే అది మీ ప్రాబ్లం అండి, నా ప్రాబ్లం అయితే కాదు. ఇంకా నేనేమి అంత ఎక్స్పర్ట్ని ఏమి కాదు కదా, మా పిల్ల స్కూల్కి వెళ్తుంది అంతే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేయగలను. ఇంకా ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే డైరెక్ట్ అడ్మినిస్ట్రేషన్ దగ్గరికి వెళ్తే మీకు పిన్ టు పిన్ ఇస్తారు. పిన్ టు పిన్ ఇచ్చేంత నాలెడ్జ్ అయితే నాకు లేదు. అండ్ నేను నా వ్యూవర్స్ని అడుగుతున్నాను, మీకు చాలాసార్లు చెప్పాను కదండి, షానుకి హోంవర్క్స్ ఇవ్వట్లేదు, లేజీ అవుతుందేమో అని అనిపిస్తుంది, మనుని జాయిన్ చేయనా వద్దని కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఏం చేస్తే బాగుంటుందని మిమ్మల్ని కూడా చాలాసార్లు సలహాలు అడిగితే అక్కడ స్ట్రెస్ ఉండదు, నువ్వు అందులోనే జాయిన్ చేయబావని అని చాలామంది మీరు సలహా కూడా ఇచ్చారు కదండి. మరి ఆవిడ చూడకపోతే చూడలేనట్టు ఉండాలి కానీ ఎందుకండి అంత సీరియస్గా కామెంట్లు పెట్టడము. టైం 10:30 అయిపోయిందండి. దొండకాయలు అవి కూడా కట్ చేసేసారు మా వారైతేని, రేపు మళ్ళీ లేట్ అయిపోతుంది అని. ఇంకా నేనైతే మాత్రము బాగా చలివేస్తుందండి. ఇంక నేను స్వెటర్ అయితే వేసేసుకున్నాను. తల అయితే ఇందాకడ తలస్నానం చేశాను కదా, ఆరిపోయింది. తల మొత్తాన్ని అల్లేసుకున్నాను. ఇంకా నాకైతే కాళ్ళు కూడా చల్లబడిపోతున్నాయి. సో కాళ్ళకి సాక్సెస్ అవి కూడా వేసేసుకుంటున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా మీతో చెప్పాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారనమాట. కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను. Thanks for watching. Bye bye.